Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి భోగి రోజు అనమాట. సో మమ్మీ మార్నింగే లేచి ముగ్గులన్నీ వేసింది. మమ్మీ ఇంకా మా అక్క ఇద్దరు కూడా కలిసి. సో మమ్మీ ఇంకా గొబ్బెమ్మలు ప్రిపేర్ చేస్తుంది అనమాట. పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకున్న ధాన్యాలన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంది ఫస్టే. ఫస్ట్ గొబ్బెమ్మలు ప్రిపేర్ చేసి తర్వాత పసుపు కుంకుమలు అప్లై చేసి పిండి కూర గరక అవన్నీ పెట్టి పెడతారు కదా. సో ఫస్ట్ గొబ్బెమ్మలన్నీ ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఒకటేసారి పెట్టేస్తుంది చూడండి. సో ఇంకా గొబ్బెమ్మలకి పసుపు కుంకుమ కుంకుమ పెట్టేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిండి కూరగా పిండి కూర గరక ఇవన్నీ పెడుతుంది అనమాట, ఒకదాని తర్వాత ఒకటి. సో గొబ్బెమ్మలన్నిటికీ ఫస్ట్ ముగ్గులలో ఇంటి చుట్టూ పెడతాం కదా, కడపల మీద పెడతాం కదా, కొంచెం ఎక్కువనే ప్రిపేర్ చేసింది. తర్వాత నవధాన్యాలు, రేగుపళ్ళు, చిక్కుడుకాయ అవన్నీ కూడా ఒక దాంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంది. ఫస్ట్ పెద్ద దర్వాజా ముందు పెట్టిందనమాట. మమ్మీ ఇంకా మా అక్క ఇద్దరు కూడా కలిసి, ఇద్దరు కలిసి వేస్తే తొందర అవుతుంది అని చెప్పేసి. నాకు అన్నయ్య ఉన్నాడు కాబట్టి నాకు అసలు ఏం పని ఉండదు మా ఇంట్లో. మా అన్నయ్యని చూసుకోవడమే నా పని ఉంటుంది. ఇంకా మాకు టూ గేట్స్ ఉంటాయన్నమాట. సో టూ సైడ్స్ ముగ్గు వేసింది. ఇంకా ఇక్కడ ఇంటి ముందు కూడా గొబ్బెమ్మలు పెట్టిందనమాట. సో ఇంకా భోగి కదా, కన్నయ్యకి భోగి స్నానం చేయించాలని చెప్పేసి రేగుపళ్ళు, రోజ్ ఫ్లవర్స్, చామంతి పూలు ఇవన్నీ వేసి టబ్లో వేసినాం అన్నట్టు. చూడండి, రేగుపళ్ళు కంపల్సరీ వేయాలి భోగి రోజు పిల్లలకి స్నానం చేయించే నీళ్ళు. సో ఇంకా భోగి స్నానం చేయించాలని చెప్పేసి ఇట్లా చిన్నగా అరేంజ్ చేసిన అనమాట. రోజ్ పెటల్స్, చామంతి పెటల్స్, రోజ్ రేగుపళ్ళు వేసి. సో భోగి కాబట్టి నువ్వు నూనెలతోని పిల్లలకి మర్దన చేయాలన్నమాట. సో మమ్మీ నార్మల్గా కూడా ప్రతిరోజు కన్నయ్యకి మసాజ్ చేస్తుంది. స్నానం నేను చేయించుకుంటా కానీ కన్నయ్యకి మొత్తం ఆయిల్ మసాజ్ మా మమ్మీ చేస్తుంది అన్నట్టు. కన్నయ్యకి ఇష్టం అమ్మమ్మ చేసే మసాజ్ అంటే, మంచిగా చేస్తుంది మమ్మీ మసాజ్. సో ఇంకా అక్కడ మసాజ్ చేస్తుంది. మా అక్క వచ్చేసి భోగి కదా, ఇంకా ఆ రోజు పౌర్ణమి. సో ఇంట్లో ఉన్న అన్ని దేవుళ్ళన్నీ తీసి నీట్గా తూడ్చి కడిగి పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసి కొబ్బరికాయ కొట్టిందనమాట. పౌర్ణమి కాబట్టి మా ఇంట్లో పౌర్ణమి రోజు అమావాస్య రోజు కంపల్సరీగా స్పెషల్గా పూజ చేస్తుంది మా అమ్మ అయినా మా అక్క అయినా కూడా. చూడండి ఎంత నీట్గా చేసిందో, మంచిగా అన్ని దేవుళ్ళన్నీ తూడ్చి గంధం బొట్లు పెట్టేసి ప్రసాదంకు చేసింది. ఇంకో కొబ్బరికాయ కూడా కొట్టిరనమాట. పౌర్ణమి కాబట్టి సత్యనారాయణ స్వామికి కంపల్సరీ పూజ చేస్తాం మేము పౌర్ణమి రోజు. సో ఇంకా పూజ చేసుకోవడం అయిపోయినాక టిఫిన్లోకి వచ్చేసి పూరి చేసిందనమాట అక్క. సో చా పండగ కాబట్టి కంపల్సరీగా కంచుడు పెట్టాలంటారు కదా, సో పూరి వేసేసింది. దాంట్లోకి బేసన్ కర్రీ, ఆలు విత్ బేసన్ కర్రీ చేసింది అనమాట. టేస్ట్ మాత్రం భలే వచ్చింది అసలుకి, చాలా బాగుంది. ఇంక ఇది వేడి వేడి తింటేనే సూపర్ టేస్ట్ ఉందన్నమాట. చల్లారితే అంత టేస్ట్ ఉండదట, వేడి మాత్రం చాలా అంటే చాలా బాగుండే. సో భోగి కాబట్టి కన్నయ్యకి భోగి పల్లి పోయాలని ప్లాన్ అనమాట. సో దానికోసం మా అక్క చక్నాలు చేసిన రోజే చిన్న చిన్న చక్నాలు ప్రిపేర్ చేసింది కన్నయ్యకి. ఇంకా రేగుపళ్ళు మా ఇంటి దగ్గర చెట్టు ఉందనమాట. సో బిస్కెట్లు, చాక్లెట్స్, కాయిన్స్, ఫ్లవర్స్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం అన్నట్టు. మెయిన్గా భోగిపళ్ళు పోయడానికి మెయిన్ థీమ్ ఏంటో మీ అందరికి తెలిసే ఉంటుంది. పిల్లల మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి భోగిపల్లి పోస్తారు. సో అది కొంతమంది ఇంట్లో ఆనవాయితీ ఉంటుంది, కొంతమంది ఇంట్లో ఆనవాయితీ ఉండదు. కానీ నా ఉద్దేశం ప్రకారం అయితే పిల్లలకి పోయడానికి కాబట్టి ఇది మెయిన్గా నెగిటివ్ ఎనర్జీ తీయడానికి కాబట్టి ఇది ఆనవాయితీ అవి ఏమి ఉండదు. నేనైతే కన్నయ్యకి పోయిన సంవత్సరం పోసిన, ఇది సెకండ్ టైం అనమాట కన్నయ్యకి. సో ఇంకా లంచ్లోకి మా అక్క గుత్తి వంకాయ ప్రిపేర్ చేస్తుంది అనమాట. చాలా డేస్ అయింది గుత్తి వంకాయ చేయక అనేసి. గ్రీన్ కలర్ వంకాయ ఉండే, వాటితోటి గుత్తి వంకాయ వేసింది. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉండే. అందరం కూడా ఇష్టంగా తిన్నాం అన్నట్టు. పల్లీలు ఇంకా నువ్వులు వేసి ప్రిపేర్ చేసింది గుత్తి వంకాయ కర్రీ. మీలో ఎంతమందికి ఇష్టం? మా అక్క మాత్రం ఆ రోజు సూపర్ టేస్ట్ ఉండే, మంచిగా ఉండే టేస్ట్ కర్రీ. ఇంకా తోటకూర తోటకూర ఫ్రై చేసింది అనమాట మమ్మీ. టూ కర్రీస్ మా ఇంట్లో మ్యాక్సిమం డైలీ టూ కర్రీస్ ఉంటాయి. సో ఇంకా కన్నయ్యకి భోగిపళ్ళు పోయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాం. మంగళహారతి, అక్షింతలు, పసుపు కుంకుమ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టినాం అనమాట. సో కన్నయ్యకి పట్టు పంచ రామరాజుకి వెళ్ళి తీసుకొచ్చినాము. సో ఇంకా ఫస్ట్ ఫస్ట్ తల్లి పోయాలంటారు. సో నేను కూడా మంచిగా రెడీ అయినా, రామ్ నేను కూడా నారాయణపేట లంగోని వేసుకున్న చాలా డేస్ తర్వాత. సో ఫస్ట్ త్రీ టైమ్స్ లెఫ్ట్కి, ఫస్ట్ తర్వాత త్రీ టైమ్స్ రైట్కి తిప్పి భోగిపళ్ళు పోయాలంటారు పిల్లలకి. చూడండి అట్లా భోగిపళ్ళు పోసినాం, మంచిగా పోసుకున్నాడు కన్నయ్య మాత్రం, కొంచెం కూడా ఏడవలేదు. కొంతమంది పిల్లలు ఏడుస్తారు కదా, కానీ కన్నయ్య అస్సలు ఏడవలే అన్నట్టు మంచిగా పోసుకున్నాడు పొట్టోడు. సో అక్కడ స్లేట్ మీద అవ్యాన్ భోగిపళ్ళు అని రాసి పెట్టినాం, అది ఇష్టపడుతుంది. పోయిన సంవత్సరం కూడా పోసినాం అనమాట. ఇది సెకండ్ టైం కన్నయ్యకి. ఇంకా మ్యాక్సిమం ఒక టెన్ ఇయర్స్ వరకైనా పోయాలి పిల్లలకి. పిల్లల మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అవన్నీ పోతాయి అన్నట్టు భోగిపళ్ళు పోస్తే మంచిది అంటారు పిల్లలకి. అందుకని చెప్పేసి నేను ప్రతి ఇయర్ కూడా మిస్ చేయొద్దని అనుకుంటున్నా. ఈసారి కూడా మంచి సక్సెస్ఫుల్గా జరిగింది భోగిపళ్ళు. ఇంకా భోగిపళ్ళు పోయడం అయిపోయినాక అక్షంతలు వేసి ఆశీర్వదించిన కన్నయ్యని. తర్వాత యాక్చువల్గానైతే మధు పోయాలి, కానీ మధు అవుట్ ఆఫ్ స్టేషన్, తన వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వైజాగ్ ఇంకా అరకు ట్రిప్కి వెళ్ళిండనమాట. సో తను లేడు కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మా డాడీ పోస్తుండనమాట. తాత పోస్తుంటేనైతే నవ్వుడే నవ్వుడు. కన్నయ్య చూడండి ఎట్లా నవ్వుతున్నాడో, మంచిగా నవ్వుతూ ఉన్నాడు అనమాట. మా డాడీ కూడా మంచిగా తిప్పి భోగిపళ్ళు పోసిండు, మంచిగా అనిపించింది. చూడండి ఎట్లా నవ్వుతున్నాడు మా డాడీ పోస్తే, చూడండి ఎట్లా నవ్వుతుండో పొట్టోడు.
క్యూట్ క్యూట్ మూమెంట్స్ భలే రికార్డ్ అయినాయి అసలుకి వీడియోలలో మాత్రము. అది ఒక బెనిఫిట్ ఉంటుంది వీడియోస్లలో, మంచి మంచి మూమెంట్స్ అసలు ఎక్కడ పోకుండా రికార్డ్ చేసుకోవచ్చు. ఇంకా మా డాడీ కూడా భోగిపళ్ళు పోసి మంచిగా కన్నయ్యని ఆశీర్వదిస్తుండనమాట. ఆశీర్వదించి కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నాం మంచిగా తాతతోటి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అమ్మమ్మ పోస్తుంది, మమ్మీ పోస్తుంది అనమాట. మొక్కి పోస్తుంది మంచిగా తిప్పి three times left three times right అట్లా తిప్పి పోయాలన్నట్టు. ఇప్పుడు మన దిష్టి ఎట్లా తీసేస్తాం ఉప్పుతోటి సేమ్ అట్లనే అన్నట్టు ఇరుగు దిష్టి పొరుగు దిష్టి లాగా ఇట్లా తిప్పి పోయాలన్నట్టు. భోగి పళ్ళు మాత్రము పోసి మంచి కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకున్నాడు కన్నయ్య వాళ్ళ అమ్మమ్మతోటి భోగి పళ్ళు పోసుకుంటూ. ఇంకా భోగి పళ్ళలో బిస్కెట్లు ఉంటాయి కదా, అవి కూడా తింటుండనమాట కన్నయ్య. చకినాలు భోగి పళ్ళు నోట్లో పెట్టుకుంటున్నాడు అన్నట్టు. ఇంకా మేము కూడా సైలెంట్గా ఉన్నాం. మళ్ళీ అవి తీసేస్తే ఏడుస్తాడని చెప్పేసి సైలెంట్గా ఉన్నాం అన్నట్టు. యాక్చువల్గా అవన్నీ పోసినాక ఎవరి తొక్కని ప్లేస్లో వేయాలన్నట్టు, ఆయన నెగిటివ్ ఎనర్జీ అంతా బయటపడేస్తున్నట్టు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా బావ పోస్తుండనమాట భోగిపళ్ళు కన్నయ్యకి. పెదబాపు పోయడం ఫస్ట్ ఫస్ట్ టైం మా బావ కన్నయ్యకి భోగిపళ్ళు పోయడం ఫస్ట్ టైం. పోయిన సంవత్సరం మా డా బావకి ఏదో వర్క్ ఉంటే రాలే. సో ఈసారి మంచిగా పెద్దనాన్నతో వేయించుకుంటున్నాడు కన్నయ్య భోగిపళ్ళు. చూడండి ఎంత క్యూట్గా వేయించుకుంటుండో పొట్టోడు. అట్లా త్రీ టైమ్స్ పోయాలన్నట్టు భోగిపళ్ళు. మన ఇంట్లో ఉన్న స్ట్రెంత్ని బట్టి మనం అన్నీ కలుపుకోవాలన్నట్టు. మా ఇంట్లో ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి మేము ఒక ట్రేలో చిన్న ట్రేలో కలుపుకున్నాం భోగిపళ్ళు. అట్లా త్రీ టైమ్స్ పోసిండు అన్నట్టు మా బావ. ఇంకా మా ఇష్ట ఇషాన్వి వాళ్ళు యాక్చువల్గా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు పాపం. కానీ నేను ఫోన్ చేయగానే వెంటనే వచ్చిర్రు అన్నట్టు. కన్నయ్యకి భోగిపళ్ళు పోయాలి కదా నాన్న అనగానే వెంటనే రెడీ అయ్యి వచ్చిరనమాట. కన్నయ్య స్నానం కూడా చేయాలి అప్పటికి, వాళ్ళు వచ్చేటప్పటికి. పాపం మంచిగా ఓపికగా వెయిట్ చేసిర్రు. కన్నయ్యకి స్నానం చేయించి వన్ అండ్ హాఫ్ అవర్ పడుకున్నాడు తను. పండుకొని లేచినాకనే పోసినాం అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ క్రాంకీ అవుతాడు కదా, ఏడుస్తాడు, మంచిగా మంచిగా సపోర్ట్ చేయడని చెప్పేసి అని పడుకొని లేచినాకనే పోసి పోపించినాం అన్నట్టు. ఇక్కడ మంచిగా బావ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నాడు కన్నయ్యని. కన్నయ్య పెద్దనాన్న కదా, మంచిగా కోఆపరేట్ చేసిండు పెద్దనాన్న పోసేటప్పుడు. మంచిగా అసలు ఏడవలే, కొంచెం కూడా ఏడవకుండా. మా బావ మనీ ఇస్తుండ అన్నట్టు. ఫస్ట్ టైం పోస్తున్నా నేను, సో తుత్తి చేతులతో పోయొద్దు, మనీ ఇస్తుండు. ఇయ్యంగానే టక్కని గుంజుకున్నాడు, గమనించినారా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్క పోస్తుంది అనమాట కన్నయ్యకి భోగి పళ్ళు. Three times left three times right అట్లా తిప్పుకుంటూ పోయాలన్నట్టు భోగిపళ్ళు. చూడండి ఎంత క్యూట్గా పోసుకుంటుండో. పెద్దమ్మ పోస్తుంటే ఇషాన్విని చూస్తుండే. ఇషిత ఇషాన్వి ఉంటే కన్నయ్యకి ఇష్టం, అందుకే దాన్ని ఏ అకేషన్ చేసుకున్నా వాళ్ళిద్దరు కంపల్సరీ ఉంచుతా నేను. తను వాళ్ళిద్దరు ఉంటే మంచి కోఆపరేట్ చేస్తారు అన్నట్టు కన్నయ్య. వాళ్ళకు కూడా కన్నయ్య అంటే పిచ్చి ప్రేమ అసలుకి. ఫోన్ చేయంగానే వచ్చిర్రు అన్నట్టు కన్నయ్య కోసము. ఇంకా మా అక్క అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంది కన్నయ్యని.
ఇక్కడ చూడండి మా కన్నయ్య ఎట్లా చూస్తుండో నన్ను. పొట్టోడు వాడు ఏం తాప తాప చూసుకుండు, మా మమ్మీ ఉంది ఎటన్నా పోయింది అనుకుంటాడు, ఎట్లున్నా ఎప్పుడు చూస్తూ ఉంటాడు అన్నట్టు. ఇక్కడ మా అక్క చూడండి ఎట్లా చేస్తుందో, మా కన్నయ్య మీద బిస్కెట్లు వేస్తుంది, చకినాలు వేస్తుంది, అన్నీ వేస్తుంది అనమాట. నాటి పెద్దమ్మ నాటి కన్నయ్య, వీళ్ళిద్దరు నాటి నాటి థింగ్స్ చేస్తారు ఎప్పుడు కూడా. చూడండి ఇంగో చకినాలు వేస్తుంటే కింద పడుతున్నాయి. ఇంగో చూడు ఎన్నిసార్లు వస్తుంది చూడండి. అన్నిసార్లు మా అక్క వేసినా కూడా కొంచెం కూడా ఏడవకుండా సైలెంట్గా ఉంటాడు. మాకు ఏం చేసినా సైలెంట్గా ఉంటాడు చూడండి. అన్నిసార్లు కింద పడ్డా మళ్ళీ వేస్తుంది చూడండి. అది పొట్టిది అన్నిసార్లు వేసినా కూడా సైలెంట్గా వేసుకొని సైలెంట్గా ఉంటున్నాడు చూడండి. అవి అన్నిసార్లు వేస్తుంది చూడండి మా అక్క. భలే అనిపించింది అసలుకి. చూడండి ఎట్లా వేస్తుందో. ఇంకా దాంట్లో ఉన్న బిస్కెట్ తీసుకొని తింటుండు అన్నట్టు కన్నయ్య. ఇంకా మా అక్క కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకొని ఇంకా వేస్తుంది చూడండి, వేస్తూనే ఉంది. కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేసుకొని కన్నయ్యని ఆశీర్వదించేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇషిత వాళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇషిత వేస్తుంది. ఇషితక్క అంటే పిచ్చి కన్నయ్య, ఇషితక్క వస్తుందంటే ఇక్కడున్న ఇట్లా వస్తాడు అన్నట్టు కన్నయ్య. ఇంకా ఇషిత ఫస్ట్ బొట్టు పెడుతుంది, పెద్ద మనిషి బొట్టు పెట్టి కన్నయ్యకి భోగిపళ్ళు పోస్తుంది అనమాట. చూడండి కన్నయ్య ఇషిత చిన్న తన చిన్న చిన్న చేతులతోని భోగిపళ్ళు పోస్తుంటే భలే అనిపించింది. ఈ సెకండ్ టైం అనమాట కన్నయ్యకి మంచి చిన్న చిన్న చేతులతో భోగిపళ్ళు పోస్తుంటే భలే క్యూట్ అనిపించింది ఇషితగాడు పోస్తుంటే. అట్లా త్రీ టైమ్స్ పోసింది కన్నయ్యకి భోగిపళ్ళు చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇషాన్వి కూడా పోస్తుంది భోగిపళ్ళు కన్నయ్యకి. ఎవరైనా పోయొచ్చు, ఏ ఏజ్ సంబంధం ఏముండదు. మన ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు, యాక్చువల్లీ కొంతమంది అయితే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా పిలిపించుకుంటారు, కానీ మాకు మా ఇంట్లో వాళ్ళు సరిపోతుంది మాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఇషాన్వి గారు చూడండి పెద్ద మనిషి బొట్టు పెడుతుంది, టూ టైమ్స్ పెడుతుంది. మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా ఎవ్వరు కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి బొట్టు పెట్టలే, కానీ ఈ పెద్ద మనిషి మాత్రం అక్కడ మా మమ్మీ మా డాడీ మా అక్క మా బావ కూర్చుంటే వాళ్ళందరికీ బొట్టు పెట్టడానికి వెళ్ళింది చూడండి. వాళ్ళందరికీ బొట్టు పెట్టినాకనే భోగిపళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేసింది పెద్ద మనిషి. అసలుకి మేమందరం మేమైతే గమనిస్తున్నాం, వామ్మో చూసినావా అందరికి బొట్టు పెడుతుంది అనేసి. మేము సైలెంట్ ఎక్కడ కూర్చున్నాం. తన చిన్న చిన్న చేతులతోటి కన్నయ్యకి మంచిగా భోగిపళ్ళు పోసింది అన్నట్టు. కన్నయ్య కూడా మంచిగా పోయించుకున్నాడు పొట్టోడు, క్యూట్ అనిపించింది ఈశాన్వి పోస్తున్నైతే చూడండి. మంచిగా ఇట్లా తిప్పుకుంటూ పోసింది అన్నట్టు భోగిపళ్ళు చూడండి. ఇట్లా టర్న్ చేస్తూ అందరు చేస్తారు, నేను కూడా చేస్తా చిన్నత అని చెప్పేసి పోసింది అన్నట్టు. భలే క్యూట్ అనిపించింది ఈశాన్వి పోస్తే మాత్రం. మంచిగా జరిగింది కన్నయ్య భోగిపళ్ళు మాత్రం. సో ఇంకా అయిపోయినాక లంచ్ చేసేసి డీమార్ట్కి వెళ్ళామన్నమాట. డీమార్ట్కి వెళ్ళి ఎందుకు వెళ్ళామంటే నార్మల్గానే ఇంకా అందరూ ఏదో ఒక షాపింగ్కి వెళ్ళాలి, ఇంకా పండగ కదా ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. మన ఇక్కడ ఎగ్జిబిషన్స్ అవి ఏం లేవు, షాపింగ్ కూడా ఏం లేదు. నార్మల్గా డీమార్ట్కి వెళ్దాం, ఏమైనా కొన్ని కొత్త థింగ్స్ ఉంటే తీసుకుందామని వెళ్ళినాం. యాక్చువల్గా ఇక్కడ ఇత్తడి ప్లేట్స్ లాగా కనిపించినాయి, కానీ అవి కోటింగ్ అట. ఇత్తడి ప్లేట్స్ అయితే తీసుకుందాం అనుకున్నాం యాక్చువల్గా, కానీ కోటింగ్ అనేసరికి సైలెంట్గా అక్కడ పెట్టేసినాం. మళ్ళీ కోటింగ్ అంటే పోతుంది కదా వేస్ట్ అనేసి. అదే ఒక్కటి ప్లేట్ ఫైవ్ హండ్రెడ్ అంత ఉంది, ఇంకా తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మమ్మీ సింగిల్ బెడ్షీట్స్ తీసుకుందనమాట ఇంట్లోకి. బెడ్షీట్స్ కలెక్షన్ మాత్రం మంచిగా ఉంది. సింగిల్ బెడ్షీట్ కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మంచి థిక్ థిక్ కలర్స్ ఉన్నాయి. కన్నయ్యని మాత్రం మంచి ట్రాలీలో కూర్చోబెట్టినాం. వాడు అన్నీ చూసుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసిండు డీమార్ట్ షాపింగ్ మాత్రం పొట్టోడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మమ్మీ సింగిల్ బెడ్షీట్స్ చూస్తుంది, మంచిగా ఉండే కలర్స్. టూ బెడ్షీట్స్ ఏమో తీసుకుంది. ఈ స్టోరేజ్ బాక్సెస్ మాత్రం చాలా బాగున్నాయి అసలుకే. నేను తీసుకున్న పూజ ఐటమ్స్ అన్నీ వేసుకోవడానికి. ఇంకా పూజ ఐటమ్స్ అన్నీ మనకు అన్ని దీంట్లో పెట్టేసుకుని సెల్ఫ్లో పెట్టుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఒకటి తీసుకున్నా. ఇక్కడ కన్నయ్య చూడండి కంపాక్స్ బాక్స్, ఇషిత ఇషాన్వి కంపాక్స్ బాక్స్ తీసుకుంటుంటే నాకు కూడా కావాలి అమ్మమ్మ అన్నట్టుగా తీసుకుంటుండు. నీకెందుకు నాయన వద్దు, నీకు తర్వాత కొనిస్తా అనగానే చూడండి లోపల ఎట్లా పెడతాడో. నీకు వద్దు నాయన అనగానే తీసి దాన్ని లేచి కూర్చుతున్నాడు అసలుకి. మేమైతే షాక్ అయినాం అసలు. అమ్మ వీడికి ప్రతి ఒక్కటి అర్థమవుతుంది, మేము మాట్లాడే ప్రతి ఒక్క మాట అర్థమవుతుంది వాడికి. భలే అనిపించింది. కానీ తర్వాత మళ్ళీ తీసుకొని వాటి ఇంకా రెండు తీసుకొని వాటితో కొంచెంసేపు ఆడుకున్నాడు. నీకు ఇప్పుడు వద్దు నాని, తర్వాత నీకు కొనిచ్చే టైంలో కంపల్సరీ కొనిస్తానే అన్నాక మెల్లగా అక్కడ పెట్టేసిండు అనమాట. భలే క్యూట్గా అనిపించింది కన్నయ్య అట్లా వేస్తే మాత్రము. తర్వాత ఇక్కడ బెడ్షీట్స్ దగ్గర కొంచెంసేపు ఆడుకున్నాడు, అక్కడ బాల్స్ దగ్గర ఆడుకున్నాడు. మంచిగా టైం టైం స్పెండ్ చేసిండు. మా బావ తనతో ఉండే అనమాట. మొత్తం మా బావనే తీసుకున్నాడు, మా బావ ఇంకా మా డాడీ. ఇక్కడ పాలు పెరుగు ఇవన్నీ ఉంటే ఇక్కడ కొంచెం కూల్గా ఉంటుంది కదా, సో వచ్చి ఇక్కడ పెద్ద మనిషిలాగా చేయి పెట్టుకొని చూస్తుండ అన్నట్టు. భలే క్యూట్ అనిపించింది కన్నయ్య అట్లా చూస్తే మాత్రము మా అందరికీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్క కొన్ని బ్యాగ్స్ చెక్ చేసేది అనమాట, ఎట్లున్నాయి అనేసి, క్వాంటిటీ క్వాలిటీ ఎట్లుంది అనేసి చూస్తుంది అనమాట, తీసుకుంటా అనేసి బ్యాగ్స్. ఇక్కడ చూడండి మంచి మా బావ ట్రాలీలో కూర్చోబెట్టిండు. కూర్చోబెడితే అంతా తిరుక్కుంటూ ఉన్నాడు అనమాట. భలే అనిపించింది కన్నయ్యని అట్లా చూస్తే మాత్రం. అత్తో అని పిలుస్తున్నాడు చూడండి ఎట్లా పిలుస్తుండో. ఇంకో సో షాపింగ్ చేయడం అయిపోయింది. నార్మల్గా కొన్ని కొన్ని థింగ్స్ తీసుకున్నాం అంతే, ఎక్కువ ఏం షాపింగ్ చేయలే. కలెక్షన్ కూడా ఎక్కువ ఏం కొత్తగా లేదు, నార్మల్గానే ఉండే. సో మెయిన్గా మేము వెళ్ళిందంటే ఏదైనా షాపింగ్కి వెళ్ళాలి అందరం కలిసి, వెళ్ళక బాగా రోజులు అయిందని చెప్పేసి వెళ్ళడానికి వెళ్ళినాం అంతే. కానీ మంచి అనిపించింది. కన్నయ్య మాత్రం మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసిండు పెద్దనాన్నతోటి పెద్దమ్మతోటి. మంచి షాపింగ్ కూడా చేసిండు, కొంచెం చిన్న చిన్న షాపింగ్ లాగా. ఇక్కడ ఐస్ క్రీమ్ ఉన్న మా వాళ్ళు పాప్కార్న్ తీసుకొని తింటున్నారు అనమాట. మేము ఇక్కడే కూర్చున్నాము. మంచి షాపింగ్ మంచి జరిగింది. మంచిగా భోగిపళ్ళు పోసుకున్నాడు కన్నయ్య. షాపింగ్ కూడా చేసేసినాం. ఇంటికి వచ్చినాక నైట్ డిన్నర్లోకి మమ్మీ జొన్న దోశ చేసిందనమాట. సో అందరం కూడా తినేసినాము. సో ఇలా జరిగిందనమాట మా భోగి సెలబ్రేషన్స్, సింపుల్ అండ్ స్వీట్గా. సో అందరికి కూడా మమ్మీ జొన్న దోశ పోసింది.
అందరం కూడా డిన్నర్ ప్రిపేర్ చేసుకొని పడుకున్నాం. సో ఇలా జరిగిందనమాట మా భోగి సెలబ్రేషన్ మా ఫ్యామిలీ అందరితోటి. మంచి మార్నింగ్ లేచి ముగ్గులు వేసుకొని, గొబ్బెమ్మలు పెట్టుకొని, మంచి కన్నయ్యకి భోగిపల్లి ఇంట్లో అందరం కూడా పోసి, మా శ్రవంతి మా అన్నయ్య ఇద్దరు మా మధు ముగ్గురే మిస్ అయ్యారు. మా శ్రవంతికి మా అన్న వాళ్ళకి ఆఫీస్ ఉండే, మా మధు ట్రిప్కి వెళ్ళిండు. సో వాళ్ళ ముగ్గురు కూడా ఉంటే మంచిగా ఉండే ఇంకా. కానీ ఇంకా తప్పదు, ఏం చేద్దాం, ఇంకా టైం కుదరాలి కదా అందరికీ. ఇంకా మా ఇషిత ఇషాన్వి వాళ్ళు వచ్చారు కదా కన్నయ్య కోసం చాలు. మంచి మేమందరం కూడా పిక్స్ ఫోటో ఫిక్స్ పిక్స్ అన్నీ మంచిగా కలెక్ట్ చేసుకున్నాం, మంచి మంచి ఫొటోస్ దిగినాము, మంచి అనిపించింది కన్నయ్యకి. సో ఇట్లనే కన్నయ్యకి ఎప్పటికీ భోగిపళ్ళు పోయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.